తెలంగాణలో హైదరాబాద్ బోనాలకు ప్రత్యేకత ఉంది. ఎంతో పవిత్రంగా జరుపుకుంటారు. ఈ రోజే మన గోల్కొండ బోనాలు మొదలయ్యాయి. మొదలయ్యి సికింద్రాబాద్, హైదరాబాద్ అంటే వచ్చే నెల 20 తారీఖు ముగుస్తాయి. ఈ బోనాల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించింది. అంటే ఆ బోనాల అంటే గుడులకు ముస్తాబు, సుందర వాళ్ళకి పెయింటింగ్స్ అంటే ఖర్చులు ఉంటాయి కదా. ముఖ్యమంత్రి గారు అంటే గత ప్రభుత్వం నుంచి ఇది వచ్చింది, అంతకుముందు లేదు, గత ప్రభుత్వంలో ఇది మొదలైంది. మేమేం చెప్తున్నామంటే ఈ వీడియో తీయడం కారణం ఏంటంటే ఈ నిధులు ఏదో కేటాయిస్తున్నారో వాటి వివరాలు క్లుప్తంగా అందరికి అందుబాటులో ఉండే చూడండి. అసలు ఏ గుడికి ఎంత వెళ్తుంది, ఒక గుడికి 20,000, ఒక గుడికి 30,000, ఒక గుడికి 50,000, ఒక గుడికి 1,00,000 ఎందుకు ఇలా కేటాయించారు? మరి ఆ ఖర్చు వివరాలు ఎవరు చెప్పాలి? ఆ ఖర్చు వివరాలు ఎవరైతే చెక్కు తీసుకుంటారో ఆ గుడి నిర్వాహకులు ఆ ఖర్చు విషయాలు ప్రభుత్వానికి సమర్పిస్తున్నారా లేదా? ఏదో నామ మాత్రమే 10,000 20,000 అనకండి. ఆ డబ్బులు ఎవరివి? ప్రజలవి. అంటే అమ్మవారికి మనం ఎంతో శ్రద్ధగా చేస్తున్నారు పూజలు కాబట్టి వాటి వివరాలన్నీ, ఆ ఖర్చు వివరాలన్నీ మీకు అంటే గత ప్రభుత్వంలో ఇచ్చారో లేదో తెలియదు కానీ ఇప్పటికైనా సరే ఆ వివరాలు తీసుకొని వివరాలు ప్రజలకు అందుబాటులో ఉంచాలి. ఎస్, మేము ప్రజా సంకల్పం గ్రూప్ ద్వారా డిమాండ్ చేస్తున్నాం ముఖ్యమంత్రి గారు, డబ్బులు ఇవ్వడం కాదు, ఆ డబ్బులు ఎలా ఖర్చు పెడుతున్నారు, ఆ డబ్బుల వివరాలు తెలియాలి అందరికీ. బాపట్ల కృష్ణ, ప్రజా సంకల్పం నుంచి.